ప్రతి ఒక్కరికి దంత సంరక్షణ ఎంతో ముఖ్యమని శ్రీరామ స్మైల్ కేర్ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ బాల సునీల్ కుమార్ అన్నారు. ఆరోగ్యవంతుడే అసలైన అదృష్టవంతుడని అన్నారు. డాక్టర్ బీసీ రాయ్ జన్మదినాన్ని పురస్కరించుకుని డాక్టర్స్ డే నిర్వహించుకుంటామని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీరామ స్మైల్ కేర్ ఆసుపత్రిలో డాక్టర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆసుపత్రి సిబ్బందితో కలిసి డాక్టర్ బాలసునీల్ కుమార్ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం ఆసుపత్రిలోని వైద్యులకు బహుమతులు అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ బాలసునీల్ కుమార్ దంపతులను ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది శాలువాతో సత్కరించారు. అనంతరం డాక్టర్ బాలసునీల్ కుమార్ మాట్లాడారు. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే నోటి ఆరోగ్యం ఎంతో ముఖ్యమన్నారు. పళ్ల వరుస, పళ్ళు అందంగా ఉన్నప్పుడే మనిషి అందంగా కనిపిస్తాడని తెలిపారు. తోటి వైద్యులు, సిబ్బందితో కలిసి డాక్టర్స్ డే వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. తమ ఆసుపత్రిలో అత్యధిక సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని, ఈ అవకాశాన్ని సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన వైద్యులకు, పట్టణ ప్రజలకు డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు.
డాక్టర్ బీసీ రాయ్ బర్త్డే సందర్భంగా నేషనల్ డాక్టర్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. Because of his contributions to the society, he was the second chief minister of West Bengal. తనను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క డాక్టరు అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. దానిలో భాగంగా రామా డెంటల్ హాస్పిటల్లో మేము మా డాక్టర్స్ అందరం కలిసి సొసైటీకి ఎన్నో ఉత్తమంగా dental treatments and overall health బాగుండేట్టుగా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాము. దీంట్లో భాగంగా మా డాక్టర్స్ని మేము ఈరోజు ఫెలిసిటేట్ చేసుకుంటూ ఉన్నాము. And thanks a lot for this opportunity. ఇలా అందరం కలిసి చేసుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది.